Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో ఒక కర్రీ అయితే చూపించబోతున్నాను. మనకు వింటర్ స్టార్ట్ అయింది అంటే ఈ కాలీఫ్లవర్స్ బాగా ఎక్కువగా వస్తాయి కదా, చాలా ఫ్రెష్గా అలా చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇప్పుడు ఏ కాలంలో అయినా దొరుకుతున్నాయి కానీ అవి అంత tasty గా అనిపించవు. కానీ వింటర్లో వచ్చేవి చాలా tasty గా చాలా బాగుంటాయి కదా. దీంతో అయితే ఒక మసాలా curry అయితే చూపించబోతున్నాను. చాలా tasty గా చాలా బాగుంటుంది అన్నమాట ఇలా చేసుకుంటే. ఈ కాలీఫ్లవర్ను కూడా చాలామంది చాలా రకాలుగా చేస్తారు. గ్రీన్ పీస్తో, అలాగే ఆలూతో మిక్స్డ్, అలాగే గోబీ 65 ఇలా చేస్తారు. ఈరోజు నేను టమాటోతో చేస్తున్నాను. ముందుగా మనం కాలీఫ్లవర్ని తెచ్చుకున్న వెంటనే వాటిని ఏంటంటే వీటిలో భయపడేది పురుగులు అవి ఉంటాయేమో అనిపిస్తుంది కదా, కానీ ఈ మధ్యకాలంలో తెచ్చుకున్న వాటిలో అంత ఉండట్లేదు. కానీ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని మనం వీటిని ఒకసారి బాయిల్ చేసుకుంటాం కదా, ఒక 10 to 15 minutes boil చేసుకుంటే సరిపోద్ది. నేను కూడా అంతే, నేను ఒక పెద్ద ఫ్లవర్ అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని ఇలా ఒక్కొక్కటిగా మనం ఎప్పుడు తుంచుకుంటాం కదా, అలా చేసుకుని ఒక 10 to 15 minutes ఇలా బాయిల్ చేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే దానివల్ల ఏదైనా పురుగులు ఉన్నా పోతాయి, అలాగే ఈ కాలీఫ్లవర్కి చాలా కెమికల్స్ కొడతారు కదా, అవి పోతాయి, స్మెల్ కూడా పోతుంది అన్నమాట ఇది బాయిల్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ అనేది యాడ్ చేసుకుని తాలింపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే ఎండుమిర్చి, లేదు అంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దీనికి ఉల్లిపాయలు కానీ టమాటోలు కానీ కొంచెం ఎక్కువ పడతాయి అన్నమాట మామూలు రెగ్యులర్ కర్రీ కంటే. ఎందుకంటే కాలీఫ్లవర్ అనేది విడివిడిగా ఫ్లవర్లా ఉంటుంది కదా, దాని గురించి gravy లా ఉండదు. మనకి వంకాయ ఇలా టమాటో ఏదైనా బీరకాయ తీసుకుంటే అది గుజ్జులా అవుతుంది, కానీ ఇది అవ్వదు, పువ్వు పువ్వులానే ముక్కల్లా ఉండిపోద్ది. కాబట్టి మనం ఈ ఆనియన్ టమాటో పేస్ట్లోనే gravy అనేది బాగా వస్తుంది అన్నమాట. నేను ఒక 4 ఉల్లిపాయలు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. మనకు త్వరగా మగ్గాలి అంటే నేను ఉప్పు పసుపు వేస్తాను కాబట్టి అవి కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అప్పుడే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మనం నెల రోజులు కానీ చేసుకుని పెట్టుకున్నది ఒకలా ఉంటుంది, ఫ్లేవర్ కొంచెం తేడా వస్తుంది. ఎలా అయినా అప్పటికప్పుడు దంచుకున్నది ఇలా మసాలా కర్రీస్లో వేసుకుంటే చాలా tasty గా ఉంటుంది. ఎన్వి కర్రీస్లో కానీ ఇలా మసాలాలు కొంచెం వెరైటీగా ట్రై చేసినప్పుడు అప్పటికప్పుడు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. ఇది కూడా ఒక 2 to 3 minutes బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 5 టమాటోలు అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇన్ని టమాటోలు ఉల్లిపాయలు ఎక్కువ వేస్తున్నాను అంటే gravy రావడం కోసం అన్నమాట. వేరే కర్రీస్కి ఇంత అవసరం ఉండదు కాబట్టి దీనికి కంపల్సరీ కావాలి కాబట్టి వేసుకోవాలి. ఇవి త్వరగా మగ్గాలి అంటే ఒకసారి మూత పెట్టుకుంటే మనకు ఫాస్ట్గా ఈ టమాటోస్ అన్నీ మగ్గిపోతాయి అన్నమాట. చూపిస్తున్నాను కదా, ఒకసారి మూత తీసి చూస్తే ఇలా మగ్గిపోయి ఉన్నాయి బాగా. ఇప్పుడు ఇందులోనే మనకి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వాటర్ అంతా స్ట్రైన్ చేసుకున్న తర్వాత విడివిడిగా ఉన్న ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట.
కాలీఫ్లవర్. ఈ కాలీఫ్లవర్ క్యాబేజ్ అనేవి ఎందుకో చాలామంది అసలు ఇష్టపడరన్నమాట. కానీ వీటిని వండుకునేలా ఇలా కొంచెం ఆయిల్ ఇలా gravy కర్రీస్లా ఎక్కువ వేసుకుని అలా చేసుకుంటే చాలా tasty గా ఉంటుంది. మనం సీజన్లో ఏది దొరుకుతుందో ఆ సీజనల్ ఫుడ్ తినడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి ఒక్కసారైనా చేసుకోండి కర్రీ. ఇప్పుడు ఒకసారి ఇందులోనే సరిపడినంత కారం, అలాగే గరం మసాలా కూడా ఇప్పుడే వేసేసుకోవచ్చు. ఎందుకంటే టమాటో కానీ ఆనియన్ ఇవన్నీ మగ్గిపోయినాయి. అలాగే మనం ఉడికించిన కాలీఫ్లవర్ వేస్తున్నాం కాబట్టి గరం మసాలా కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చిన్ని గ్లాస్ మాట, అంతేమి కుక్ అవ్వక్కర్లేదు, ఆల్మోస్ట్ కుక్ అయిపోద్ది. కానీ ఒక చిన్ని గ్లాస్ వాటర్ వేసుకుని దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఇది మనకి రైస్లోకైనా అలాగే చపాతీలో కూడా gravy గా ఉండి చాలా tasty గా ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరు ట్రై చేయకపోతే ట్రై చేయండి.
ఒకసారి ఇంక కర్రీ.
అనేది దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకుని బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా కర్రీ అనేది రెడీ అయిపోద్ది. ఇంకా ఫైనల్గా ఒకసారి కొత్తిమీర ఇష్టం ఉన్న వాళ్ళు చల్లుకోవచ్చు. నాకైతే ఇందులో అంత ఫ్లేవర్ నచ్చదన్నమాట, నేనైతే వేసుకోలేదు. అంతే, వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.